చంద్రబాబు నాయుడు ఎప్పటిలాగానే తన సూక్తులు, సూక్తి ముక్తావళి, సుద్దులు, శ్రీ సూక్తులు అన్నీ చెప్తానే ఉన్నారు. అంటే ఈ సర్వ పాపాలకు గతంలో వైసీపీ ప్రభుత్వమే కారణం. అంతకుముందు కాంగ్రెస్ వారిని బ్లేమ్ చేసేవాళ్ళు, అది ఎన్టీ రామారావుకి అలవాటే, ఈయనకి అలవాటే. తాము చేసిన తప్పులు వాళ్ళు అస్సలే గుర్తించరు. తెలుగుదేశం వాళ్ళకి ఇది ఒక బాణి అనమాట. ప్రత్యర్థుల మీద ఎదురుదాడి చేయటము, మీడియా బలంతో ప్రత్యర్థులే ఈ తప్పులు చేశారన్నట్టు మనకి ప్రచారం చేస్తారు. ఇప్పుడు తాజాగా బడ్జెట్లో ఈ విషయాలు తెలిసినపోయినాయి కదా. అప్పులు ఎంత ఉన్నది, పద్నాలుగు కో పద్నాలుగు లక్షల కోట్లని, పన్నెండు లక్షల కోట్లని, పది లక్షల కోట్లని, తొమ్మిది లక్షల కోట్లని రకరకాల ప్రచారం చేశారు. కానీ బడ్జెట్లో ఏం చే చివరికి ఏడు కోట్ల ఏడు లక్షల కోట్లకు దగ్గరగా అప్పులు జరిగినట్టు గతంలో చంద్రబాబు ప్రభుత్వం నుంచి వచ్చిన అప్పులు, పాత అప్పులు కలిసి మూడు నాలుగు లక్షలు ఉన్నాయని, అందులో కొద్ది ఒక మూడు లక్షల కోట్లు ఈ వయసు ఐదు సంవత్సరాల్లో because of corona చేయాల్సి వచ్చిందని కూడా వైసీపీ వారు వివరణ ఇచ్చారు. ఇక పోలవరం పూర్తి కాకపోవటానికి ఎవరు కారణమో అంతర్జాతీయ నిపుణుల బృందం చెప్పింది, తేల్చి చెప్పింది. లోపభూయిష్టంగా డయాఫ్రమ్ వాళ్ళు కాఫర్ వా కాఫర్ ఇది కాఫర్ డ్యామ్ నిర్మించడం వల్లనే ఇది జరిగిందని, ముందు జరగాల్సిన పని వెనుక జరగాల్సిన పని ముందు చేయటం వల్ల ఇలా జరిగిందని కూడా స్పష్టం చేసింది. అయినా చంద్రబాబు గారు కానీ ఆయన మీడియాకు కానీ ఇటువంటివి ఏమీ పట్టవు. తాము బొంబార్డ్ విత్ అబద్ధాలతో ప్రజలను బొంబాట్ చేస్తారు, ప్రజలను చాలా వరకు నమ్మింపజేస్తారు. తాజాగా ఏం చెప్తున్నారో చూడండి. నా దగ్గర డబ్బులు లేవు, నూతన ఆలోచనలు ఉన్నాయి అంటే చంద్రబాబు గారికి. వైకాపా చేసిన తప్పులు అప్పులు రాష్ట్రానికి శాపంగా మారాయి, వెంటిలేటర్పై ఉంది రాష్ట్రం అని చెప్తున్నాడు. అంటే ఇటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లోకి నెట్టడానికి, తన వైఫల్యాలకన్నిటికీ కారణము వైసీపీ ప్రభుత్వం అని చెప్పడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది చాలా వరకు సక్సెస్ఫుల్గా ఎన్నికల సమయంలో కొంత చేశారు. ఇప్పుడు మిగతా దాన్ని ఇప్పుడు పూర్తి చేయాలని పట్టుదలతో ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొన్నైనా వాస్తవాలు తెలుసుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలోనూ విజయం సాధించుంటే రెండు వేల ఇరవై నాలుగులోనే పోలవరం పూర్తయ్యేది, ఫలితాలు చూసేవాళ్ళమని ఎంత అబద్ధాలు చెప్తున్నాడు చూడండి. రెండు వేల పద్దెనిమిది నాటికే పూర్తి చేస్తాం, నీ పత్రికలో రాసుకో జగన్మోహన్ రెడ్డి అని అసెంబ్లీలో సాక్షిగా అప్పటి ఇరిగేషన్ మంత్రి ఉమామహేశ్వరరావు చెప్పిన విషయం గుర్తుందిగా. రెండు వేల పద్దెనిమిది లేదు, రెండు వేల పంతొమ్మిది లేదు, రెండు వేల ఇరవై నాలుగు కూడా లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తి చే రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తి చేస్తానని చెప్తున్నాడు. ఇంకా అప్పుడు ఇంకొక కహాని వినిపిస్తారు. జగన్ చేసిన అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు అంటూ ఎన్నికల ముందు సీఎం అయ్యాక జూలై పదిన కూడా ప్రచారం చేశాడు చంద్రబాబు. నవంబర్ పదకొండున బాబు ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ సాక్షిగా ఏడు పాయింట్ రెండు ఒకటి లక్షల అప్పు అని తేలింది. ఇందులో బాబుకు ముందు అప్పు ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు, బాబు చేసిన మొత్తం అప్పు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు, జగన్ చేసిన మొత్తం అప్పు మూడు పాయింట్ మూడు సున్నా లక్షల కోట్లు. కరోనా కారణంగా డెబ్బై వేల కోట్ల నష్టం, ఆదాయం నష్టం మరియు డీబీటీ ద్వారా రెండు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు ఇచ్చినా కూడా ఇంత కొంత కొంత మొత్తాన్ని అప్పు చేశానని వైసీపీ వర్గాలు సమర్థించుకుంటున్నాయి. అప్పులు సగటు వార్షిక పెరుగుదల రేటు బాబు హయాంలో ఇరవై మూడు శాతం పెరిగితే జగన్ హయాంలో పద్నాలుగు శాతం పెరిగింది. రెండు వేల పద్నాలుగులో సీఎం అయిన బాబు రెండు వేల పద్దెనిమిది కల్లా పోలవరం పూర్తి చేసి నీళ్లు ఇస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. పోలవరంలో బాబు తప్పిదాలు, స్పిల్వే కాఫర్ డ్యాం పూర్తి కాకుండా డయాఫ్రమ్ వాల్ కట్టడం వంటి అంశాలను అంతర్జాతీయ నిపుణుల బృందం స్పష్టంగా చెప్పింది. మరియు వరుసగా రెండేళ్లు కరోనా, భారీ వరదల కారణంగా జగన్ హయాంలో కొంచెం ఆలస్యమైంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది మార్చికి పూర్తి చేస్తానని చంద్రబాబు గారు చెప్తున్నాడు. ఏ మేరకు పూర్తి చేస్తారో చూడాలి. ఎందుకంటే ఆయన చెప్పింది ఏది పాటించడం. అందువల్లనే ముద్రగడ పద్మనాభం లాంటి వారు కూడా చాలా స్పష్టంగా ఈ చంద్రబాబు అబద్ధాల కోరని చెప్పకనే చెప్పారు. అధికారం అధికార దాహం తీర్చుకోవడం కోసం సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాను హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలు అమలు చేయమంటూ చేతులు ఎత్తేశారు. సూపర్ సిక్స్ హామీలను తలుచుకుంటే భయం వేస్తుంది అంటున్నారు. సొల్లు కబుర్లు చెప్పడంలో మీకు మీరే సాటి చంద్రబాబు గారు అని ముద్రగడ ఘాటైన లేఖ రాశారు. సూపర్ సిక్స్ అమలుకు కోట్ల నిధులు కావాలని ముందే మీకు తెలియదు. మీరు ఆయన ఎకనామిక్స్లో డాక్ పీజీ అంటాడు కదా, అబద్ధాలు చెప్పి ఎందుకు ఓట్లు వేయించుకున్నారు? డైవర్షన్ పాలిటిక్స్ మీకు వెన్నతో పెట్టిన విద్య, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అడ్డుపోవడం అన్యాయము, అమాయకులను జైల్లో పెట్టి కొట్టడం మంచిది కదని సోషల్ మీడియా కార్యకర్తలను పీడించడానికి కూడా ఆయన ఖండించారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఏం చెప్పాడో కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. అయినా ఒకసారి చూడండి.
ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా. పెట్టుబడులు తీసుకొస్తా. ప్రపంచంలో ఉండే కంపెనీలు మీ ఇంటికి తీసుకొస్తా. వర్క్ ఫ్రమ్ హోమ్, మీ ఇంట్లో కూర్చొని అమెరికా కంపెనీకి నువ్వు పనిచేయి. బోరు కొడితే గుత్తిలో వర్క్ స్టేషన్లు పెడతా, మంచి గార్డెన్ లో, ఆరెంజ్ గార్డెన్ లో పెడతా. నేరుగా నువ్వే ఎలక్ట్రికల్ స్కూటరో కారో పెట్టుకో, నువ్వే ఛార్జ్ చేసుకో, నేరుగా అక్కడికి వెళ్ళు, అక్కడ పనిచేయి, అక్కడే భోంచేయి, అక్కడే ట్రైనింగ్ తీసుకో, పది మందితో కూర్చొని కాలక్షేపం చేయి, మళ్ళా ఇంటికి రా. నీకు నచ్చితే అక్కడ పనిచేయి. ఇంకా కావాలంటే విదేశాలకు పోవాలంటే పోండి, హైదరాబాద్ పోవాలంటే ఎళ్ళు, బెంగళూరు కావాలంటే ఎళ్ళు. ఆకాశమే హద్దుగా పనిచేసే అవకాశాన్ని మా యువతకు తీసుకొస్తా. యువతకు అర్థమైందా తమ్ముళ్ళు మీకు? ఇప్పుడు మీ భవిష్యత్తు గ్యారంటీ అవునా కాదా? ఇది నా షూరిటీ అవునా కాదా? ఇంటింటికి చెప్తారా లేదా? మీరు చెప్తారా లేదా?
చంద్రబాబు గారి నయవంచన ఆ స్థాయిలో ఉంటుంది. ఆయన ఎంత ఎప్పుడు ఎప్పటికి ఏది ప్రస్తుతమో అప్పటికి మాటలాడి జనాన్ని రంజింపజేస్తున్నాడు. ఆయనకి అనుకూల మీడియా బాజా భజంత్రీలు వాయిస్తూ ప్రజలను భ్రమలో బతికేలా చేస్తున్నది. మంచి పని చేసిన వారిని మంచి ఒక మాట మంచి చెప్పి రాసే దృష్టి లేని మీడియా అబద్ధాలు చెప్పే వాళ్ళని కూడా భజన చేస్తూ కాలక్షేపం చేస్తుంది. అంటే ఈ దుస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తప్పదేమో. ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి ఉన్నది. మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అంటే నిజాలు తెలిసే పరిస్థితి లేదు. పత్రికా రంగము చాలా హీనాతిహీన స్థాయికి రావటం వల్ల ఈ పరిస్థితి నెలకొందని నేను యాభై సంవత్సరాలు ఈ వృత్తిలో ఉన్న వ్యక్తిగా చెప్తా ఉన్నాను.